మనం భీంప్లస్ రాగంలో కదిలింది శ్రీ సాయి పల్లకి అనే సాంగ్ని ప్లే చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఇది నాలుగో సుత్తులో మనం ప్లే చేసుకుందాం. దీని యొక్క స్వరస్థానాలు ని స గ మ ప ని స స ని ద ప మ గ రే స సా రేటు గావన్ మావన్ పా ధాటు నీ వన్ అండ్ సా. ఇందులో మాటు కూడా పడుతుందన్నమాట. అది ఎక్కడ పడుతుంది అన్నది నేను స్వరం చెప్పినప్పుడు చెప్తాను. ఓకే, పాటలోకి వెళ్దాం. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి. అది శుభకారిణి ఆత్మనివారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి పాదుకలు ఎదపై నిలపి, సాయి పాదుకలు ఎదపై నిలపి సాగెను పల్లకి నేడు. సాయి పాదుకలు ఎదపై నిలపి సాగెను పల్లకి నేడు. పల్లకి వెంట చల్లగ కదిలెను బాబా పదములు చూడు, బాబా పదములు చూడు. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి. అది శుభకారిణి ఆత్మనివారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే.
అటు తాళాలు ఇటు మేళాలు, అటు తాళాలు ఇటు మేళాలు, ఆడే భక్తగణాలు. పల్లకి వేడుక చూచిన చాలు, పల్లకి వేడుక చూచిన చాలు, పలుకును పాషాణాలు, పలుకును పాషాణాలు. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి, అది శుభకారిణి ఆత్మనివారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. ద్వారక దాటి తరలిన పల్లకి చేరెను చావిడి ముందు, ప్రమదుల నడుమా పరమశివునిలా, ప్రమదుల నడుమా పరమశివునిలా, బాబా వేసెను చిందులు, బాబా వేసెను చిందులు. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి, అది శుభకారిణి ఆత్మనివారిణి ఆనంద పద సంచారిణి. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి, అది శుభకారిణి ఆత్మనివారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. కదిలింది ఇక్కడ రీ నుంచి ఒకేసారి నీ దాకా జంప్ అవ్వాలి. కదిలింది రీ రీ నీ నీ, కదిలింది అంటే రీ నీ నీ, శ్రీకి ముద్ద సాయి పామాన్ మాటు పల్లకి పదసని. సెకండ్ లైన్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. తర్వాత అది శుభ అది శుభ దదని ద కారిణి సని. తర్వాత ఆత్మ అంటే దాని నివాసిని, నివాసిని ఇక్కడి నుంచి వెళ్ళాలి. నివాసిని నివాసిని దగరి సని ఆనంద ఆనంద రిని పద దప సంచారిణి మాద పాప సంచారిణి మాద పాప. అది పల్లవి. ఇక్కడ మిత్రం ఉంది కదా, సాయి రా సాయి రామ హరే సాయి కృష్ణ హరే సాయి కృష్ణ హరే మప మగరి రి జయ సాయి సాయి జయ అంటే రీ రి సాయి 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 సా సరి గ మ హరే హరే గ రి రి రి. అది ఒక వర్షన్. నెక్స్ట్ వర్షన్ ఏంటంటే హై పిచ్లో సాయి రామ హరే సాయి కృష్ణ హరే. ఇక్కడ సాయి రామ హరే ని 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 సాయి కృష్ణ హరే సాయి కృష్ణ హరే దా ప ప ప ప జయ, ఇది కూడా జయ కూడా ప ప ప ప సాయి సాయి మా ప మా గ రి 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 రి. అది మిత్రం. తర్వాత చరణంలోకి వెళ్తే సరి సరి సాయి సరి పాదుకలు రిమగరి ఎదపై నిలపి ఎదపై నిలపి ఎద ఎదపై ఎద అనేటప్పటికి రిగ ఎదపై రిమ రిని ఎదపై నిలపి పై నిలపి రిని ద పాప అలా. సాగెను పల్లకి సాగెను మప పప పల్లకి మప మగరి నేడు రిమగా. ఇక్కడ మావన్ పడింది రిమగా. తర్వాత పల్లకి వెంట పల్లకి సదప సదప దప మా, ఇది కూడా మావన్ పడుతుంది. ఇక్కడ కూడా మావన్ పెట్టుకొని ఈ చరణం అంతా కూడా మావన్ పడుతుంది అన్నమాట. పల్లకి వెంట చల్లగా కదిలెను చల్లగా నీ పమ ని పమ పమగరే బాబా పదములు చూడు బాబా రిగా గమగరి రిమగా బాబా పదములు మ గమగరి పదములు చూడు రిమాగా. అది first version. Second version బాబా పదములు చూడు బాబా రిగా ని పమగ రిపమగ పదములు చూడు రే రే. నెక్స్ట్ మళ్ళీ కదిలింది శ్రీ సాయి పల్లకి కరుణామయుని పూల పల్లకి అది శుభకారిణి ఆత్మ నివారిణి ఆనంద పద సంచారిణి సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. ఇది సాంగ్ అన్నమాట. ఇలా ఉంటుంది దీని యొక్క సారి స్వరం. ఇది పల్లవి, మిత్రం, పల్లవి. తర్వాత చరణం, ఫస్ట్ చరణం లాగే మిగిలిన రెండు చరణాలు కూడా ఉంటాయి. ఇది స్క్రీన్ షాట్ తీసుకుని నేర్చుకోండి. సెకండ్ చరణము, థర్డ్ చరణం ఇటు రాశాను అనమాట. ఓకే, ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్.